నిర్ణయం ఈసీ.
హ్మ్.
ఇంతకు ముందే ఈసీకి ఇతను ఇచ్చాడు, ఢిల్లీ వెళ్ళి మరి ఇచ్చి వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం అప్పుడు కూడా వీడియో చేసాం, అప్పుడు కూడా ఆయన ఏమి జోక్యం చేసుకోలే.
హ్మ్. అంటే ఇక్కడ డౌటు, కోర్ట్‌కి వెళ్ళకపోయినా నిర్ణయం తీసుకునే అధికారం ఈసీకి లేదా? ఇప్పుడు ఉంది కదా!
ఉంది. నేను అనేది అదే, ఎందుకు చేయలే, తప్పు అనుకోలేదా?
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నాక తెలుగుదేశం ఈ పని చేయించారు.
హ్మ్. అదే. అవును.
కోర్టు ఆదేశాల ప్రకారం అయ్యి ఉంటే తప్పు లేదు, దాంట్లో కోర్టు ఆదేశాలను ఈసీ అమలు చేసింది తప్పేంటి, అందులో నిమ్మగడ్డదే అనొచ్చు.
హ్మ్. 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 అవును.
కానీ ఇక్కడ నిమ్మగడ్డ ఇచ్చినటువంటి పిటిషన్ ఒక ఎత్తు అయితే, అవ్వకపోయినా కూడా అంటే కోర్టు తీర్పిలా, అంతకుముందు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు ఎన్నికల సంఘం.
హ్మ్. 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 అవును.
కానీ వీళ్ళు పొత్తు పెట్టుకున్నాక ఈ పని చేసింది అంటే ఇంక అంతకు మించినటువంటి మేనేజ్మెంట్ ఏమంటారు ఇప్పుడు?
హ్మ్. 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 కేంద్రం సపోర్ట్ తీస్ చూసుకోనా?
అంతే కదా. ఇప్పుడు ప్రాక్టికల్గా ఒక మాట అనుకుందాం, సాధారణంగా ఇప్పుడు మనకే బోల్డ్ థ్రెట్ కాల్స్ వస్తుంటాయి, మెసేజ్లు వస్తుంటాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మరి మనకు కూడా జెడ్ కేటగిరీ సెక్యూరిటీ అడగాలిగా.
అవును.
మనం ఇప్పుడు పోలీసు అధికారులకు లెటర్ రాస్తే ఇప్పుడు మనకి సెక్యూరిటీ ఇస్తారు పది మంది పోలీసుల్ని
హ్మ్. ఆ వాట్సాప్ చాటింగ్‌లయి చూపించుకున్నాం అనుకోండి మనకి. ఎన్నో ఎన్ని రావాలి.
ఇవ్వాలి కదా మనకి. ఇప్పుడు మన ఆఫీస్ చుట్టూతో పాతిక మందిని పెట్టాలి, అవసరమైతే బుల్లెట్ ప్రూఫ్లోనూ మిషన్ గన్స్తో తిరుగుతుండాలి, బాంబులు నాటు బాంబులు పట్టుకోవడానికి డిటెక్షన్ స్క్వాడు మనం వెళ్ళే రూట్లో అంతా చేయాలి.
అవును. హ్మ్. పెట్టాలి. అవును. హ్మ్. అవును. హ్మ్. మొన్నొకడు పెట్టాడు. సందర్భం వచ్చింది కదా చెప్తున్నా. ప్రభుత్వం మారితే మీరుంటారా అని పెట్టాడు. అదే నాకర్థం కాలే.
అదే
అది నేను స్క్రీన్ షాట్ తీసి ఫేస్ ఫేస్‌బుక్‌లో కూడా పెట్టా.
అదే అంటే అట్లాంటి మరి వాళ్ళందరినీ మనం కూడా ఇప్పుడు రోజు అడగాలి కదా.
అట్లా ఉంటది. హ్మ్.